మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చిట్ ఫండ్ vs ఫిక్స్‌డిపాజిట్, ఏది ఉత్తమ పెట్టుబడి? పెట్టుబడి చేసే ప్రతి వ్యక్తి ముందుగా ఈ ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఉంది. నా డబ్బుకు ఎక్కువ విలువ ఎక్కడ లభిస్తుంది? అందులో భాగంగా ఫిక్స్‌డిపాజిట్ మరియు చిట్‌ఫండ్ మధ్య తేడాలను తెలుసుకోవడం ముఖ్యం. ఫిక్స్‌డిపాజిట్ FD అనేది ముందుగా నిర్ణయించిన కాలానికి బ్యాంకులో డబ్బును నిల్వ ఉంచడం. బ్యాంకులు సాధారణంగా 7.5 నుండి 9.5 వరకు వడ్డీ ఇస్తాయి. ఈ వడ్డీని నెలవారీగా లేదా త్రైమాసికంగా పొందవచ్చు, లేకపోతే చివరికి కలిపి పొందవచ్చు. అయితే మధ్యలో డబ్బు అవసరమైతే వాడలేరు. కార్పొరేట్ ఎఫ్డీలు ఎక్కువ వడ్డీ ఇస్తున్నా రిస్క్ కూడా ఎక్కువ. హై ఇన్ఫ్లేషన్ సమయంలో FD రిటర్న్స్ తక్కువగా మిగులుతాయి. చిట్‌ఫండ్. చిట్ అనేది సేవింగ్ మరియు బారోయింగ్ రెండూ కలిగిన ఆర్థిక సాధనం. ఇది బ్యాంకులకు పోటీగా పోటీ వడ్డీ రేటు ఇస్తుంది. చిట్లలో వడ్డీ డివిడెంట్ రూపంలో లభిస్తుంది. ఒకే సమూహంలో ఉన్న వారి సహాయంతో డబ్బు నిల్వ, అవసరాన్ని తీర్చే వ్యవస్థ. ముందుగా డబ్బు ఉండి ఖాళీ చిట్లో ఇన్వెస్ట్ చేస్తే తక్కువ టైంలో డబ్బు లభిస్తుంది. ప్లాన్డ్ లేదా అన్ప్లాన్డ్ ఖర్చులకు ఉపయోగించుకోవచ్చు. చివరి నెలల్లో తక్కువ బిడ్తో అధిక డివిడెండ్ లభించే అవకాశం ఉంటుంది. ముగింపు సూచన: ఎఫ్డీలు కనీస రిస్క్, కనీస రిటర్న్ మోడల్ అయితే చిట్ ఫండ్లు తక్కువ రిస్క్, పోటీ రిటర్న్ అవకాశాన్ని కలిగిస్తాయి. నమ్మదగిన రిజిస్టర్డ్ చిట్ కంపెనీ ద్వారా చిట్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం తెలివైన నిర్ణయం. మీ ఆర్థిక లక్ష్యాలను బట్టి ఈ రెండు మాధ్యమాలను సమర్థవంతంగా ఉపయోగించండి.